పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు చేయూతనివ్వాలనే లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి కళ్యాణ లక్ష్మి షాది ముబారక్ చెక్కులను అందజేస్తూ ఆర్థికంగా ఆదుకుంటున్నారని ఆయన అన్నారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో హవేలీ ఘన్పూర్, మెదక్ మండలాలకు చెందిన షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులను లబ్ధిదారులకు ఎమ్మెల్యే రోహిత్ రావు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పేద ప్రజల అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తుందన్నారు. కార్యక్రమంలో హవేలీ ఘన్పూర్, మెదక్ మండలాల సర్పంచులు, కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులు, మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంట మెదక్ ఆర్డీఓ రమాదేవి, ఎంఆర్ఓ లక్ష్మణ్ బాబు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS ప్రతినిధి సిల్వర్ రాజేష్, మెదక్ జిల్లా.
శోభారాణి, శోభారాణి,
సర్పంచ్.
బూరుగుపల్లి మంజుల.
మేడం, ఒకటి ఆపు బూరుగుపల్లి.
బూరుగుపల్లి మారెడ్డి సంగమ్మ.
వేరే వేరే.
చౌట్లపల్లి రోహిణి ఏకమ్మ.
రాజిరెడ్డిపల్లి సర్పంచ్.
సావిత్రి, సావిత్రి.
రాము.
ఉప్పలపు యాదయ్య.
ఉప్పలపు యాదయ్య, గాజిరెడ్డిపల్లి. గాజిరెడ్డిపల్లి అమ్మా, గాజిరెడ్డిపల్లి.
కావేరి ఎల్లమ్మ.
అమ్మా, కొంచెం అద్దెకమ్మా, కొంచెం అద్దెకమ్మా.
రోహిత, రోహిత గంగాపూర్.
రోహిత గంగాపూర్, రోహిత.